Praise the Lord. భార్యాభర్తల మధ్యలో బంధము బలపడడం కొరకు మనం ఒక శ్రేష్టమైన విషయాలు నేర్చుకుంటున్నాం. క్రైస్ట్ సెంటర్డ్ ఫ్యామిలీలోనికి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ప్రేమైన వారులారా, భార్యాభర్తల మధ్యలో సంబంధాలు బాగుండాలి, బలంగా ఉండాలి అంటే ఏం చేయాలి అంటే వినడము, మాట్లాడడము, నిగ్రహం కలిగి ఉండడం అని మూడు విషయాలు మనం మాట్లాడుకుంటున్నాం. గమనించండి, వినడం అనే ఒక ప్రత్యేకమైన ప్రక్రియ గురించి నేను మీతో మాట్లాడుతున్నాను. మాట్లాడడం అనే ప్రత్యేకమైన ప్రక్రియ గురించి మాట్లాడుతున్నాను. కొలసి పత్రిక నాలుగో అధ్యాయం ఆరో వచనంలో ఎలా ఉండాలండి మన మాట? కృపాసహితంగా ఉండాలి, ఒప్పేసినట్టుగా ఉండాలి. ఎఫెసు పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో కూడా మనం మాట్లాడే విధానం ఎలా ఉండాలో బైబిల్ చాలా స్పష్టంగా రాయబడ్డది. చాలాసార్లు మనం మాట్లాడే విధానాలు సరిగ్గా లేని కారణంగా కూడా ఇబ్బంది పడతా ఉన్నాం. సామెతల గ్రంథం ఇరవై ఏడో అధ్యాయం ఆరో వచనంలో, సామెతల గ్రంథం ఇరవై ఏడో అధ్యాయం పదిహేడో వచనంలో కూడా మాటలు అనేవి ఎలా ఉండాలంటే భార్యాభర్తల మధ్యలో సంబంధాన్ని నిలబెట్టేవిగా ఉండాలి కానీ సంబంధాన్ని కూలదోసేవిగా ఉండడానికి వీల్లేదు. చాలాసార్లు చాలా మంది భార్యాభర్తల మధ్యలో వారి సంబంధాలు కూలగొట్టేవిగా ఉంటున్నాయి తప్ప నిలబెట్టేవిగా ఉండలేకపోవడం అనేది చాలా దుఃఖకరమైన విషయం. కాబట్టి నేను మిమ్మల్ని అడుగుతున్నాను, మీ ఇద్దరి మధ్యలో జరిగే సంభాషణలు భార్యాభర్తలు నిలబెట్టేవిగా ఉన్నాయా, భార్యాభర్తల్ని కూలగొట్టేవిగా ఉన్నాయా, మీ సంబంధాలను బలపరిచేవిగా ఉన్నాయా, మీ సంబంధాన్ని బలహీనపరిచేవిగా ఉన్నాయా? మీరు పరీక్షించుకోండి, మీరు ఆలోచించుకోండి, మీరు సరిచేసుకోండి. మీరు ఎప్పుడు భార్యాభర్తలు మాట్లాడుకున్నా మీ సంబంధం నిలబెట్టేదిగా, మీ బంధు మీ బంధాన్ని నిలబెట్టేదిగా ఉండేటట్లుగా మార్చుకోవాలని కోరుకుంటూ దేవుడు మేము దీవించునుగాక. ఆమెన్.